ఫస్ట్
తీస్తూ తీస్తుంది లైవ్లో లైవ్లో ఉంది.
మనం మనం ఇప్పుడు ఎక్కడున్నామో కనపడింది కదా అందరికీ, యావత్ telangana ప్రజలకందరికీ కనపడింది ఏంటంటే గ్లోబరీనా ఈరోజు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుకోబడే మన పిల్లల భవిష్యత్తు ఈరోజు ఇట్లాంటి కంపెనీల చేతిలో పెట్టినటువంటి ప్రభుత్వము. ఆ కంపెనీ పక్కలోనే నేనున్నాను, గ్లోబరీనా కంపెనీ. దీనికి చెప్పాల్సింది నిన్నంతా చెప్పాము. గత నాలుగు రోజులుగా పిల్లలు పడుతున్నటువంటి అవస్థలు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు నిన్న జరిగినటువంటి ధర్నాలో ఏం జరిగింది, ఎందుకోసం పిల్లలు అంతమంది అక్కడ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ దగ్గర ధర్నాలు చేశారు, ప్రతిపక్షాలు ధర్నాలు చేశాయి, స్టూడెంట్ యూనియన్స్ ధర్నా చేశాయి, ఏబీవీపీ వాళ్ళు ధర్నా చేశారు, అందరూ చేశారు. కానీ అన్ని ధర్నాలకి ఈ ధర్నాకి తేడా ఏముంది అనేది కొంచెమన్నా ఇంకిత జ్ఞానం ఉన్నటువంటి ఏ ప్రభుత్వమైనా సరే కొంచెమైనా దీని గురించి ఆలోచించిందా? ఎవరైనా ఆలోచిస్తారు కదా, ఏ ప్రభుత్వమైనా ఆలోచిస్తారు కదా. ఈరోజు telangana ప్రభుత్వం ఏకపక్షంగా వెళ్తూ నియంత అనే దానికి అన్నిట్లో నియంత చేశావు నువ్వు. వంద మార్కులకు వంద మార్కులు వేసుకునేటట్టు వంద మంది ఎమ్మెల్యేలని కొనుక్కున్నావు, ఎనభై ఎనిమిది వస్తే వంద చేర్చుకున్నావు దాంట్లో కరెక్షన్ చేసి. మరి ఈరోజు తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన వాళ్ళకి సున్నా చేసావు. పిల్లల జీవితం అయ్యా, ఏమనుకున్నావు నువ్వు? ఇంతవరకు చరిత్రలో ఎన్నో అరాచకాలు చేస్తున్నావు, లాస్ట్కి పిల్లల భవిష్యత్తుతో కూడా ఆడుకుంటావని ఎవ్వరూ ఊహించలేదు. ప్రతి ఒక్కళ్ళతో ఆడుకున్నావు. గత ఐదు సంవత్సరాల నుంచి కొన్ని రోజులు, ఇంకా కొన్ని రోజులు, ఐదు సంవత్సరాల నుంచి కాదు, ఇంకా కొన్ని రోజుల తర్వాత బయటకు వెళ్ళాలంటే భయపడే రోజులు వస్తాయేమో. ఇటు చదువుకోనియవు, అటు వ్యాపారాలు చేసుకొనియవు, అటు ఉద్యోగాలు చేసుకొనియవు, ఏం చేసుకొని. ఈరోజు పసికందులు పదిహేను వెళ్ళి పదహారు పదిహేడు సంవత్సరాల పిల్లలు, వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళ జీవితాలతో ఆడుకున్నావు. నిన్న ఆడపిల్లను ధర్నాల్లో ఈడ్చుకుపోయినటువంటి పద్ధతి ఏమన్నా, అదేమన్నా పద్ధతి? కనీసం కామన్ సెన్స్ ఉందా? కనీసం మర్యాద ఉందా? ఆడపిల్ల, చిన్న ఆడపిల్లని ఈడ్చుకొని పోయి వద్దు అన్నా నన్ను వదిలేయండి నేను వెళ్ళిపోతాను అని ఎంత బతిలాడుకున్నా వినకుండా అమ్మాయిని ఈడ్చుకొని పోయి అరెస్ట్ చేశారు. అసలు దీన్ని ఏమనాలి? ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఏమన్నా కొంచెమన్నా అర్థమవుతుందా? అడిగే నాదుడు లేడు, అడిగే ప్రతిపక్షం లేకుండా చేసుకొని ఎనభై ఎనిమిది మార్కులు వచ్చిన నువ్వు తొంభ వంద మార్కులు దాటిపోయావు. మరి ఈరోజు పిల్లల భవిష్యత్తు వంద మార్కులు వచ్చిన వాళ్ళని సున్నా చేసావు. దీన్ని ఏమనాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఈ అరాచకాన్ని ఎవరు ఖండించాలి? నీకు వినాశకాలే విపరీత బుద్ధి. ఇటు ఉద్యోగాలు చేసుకొని ఇయ్యవు, అటు ఉద్యోగాలు ఏమంటే లక్ష ఉద్యోగాలు ఇస్తా అంటే ఉద్యోగాలు ఇవ్వకపోతేవి. అంటే నీ ఉద్దేశం ఏంటంటే చదువుకోకుండా ఉద్యోగాలు చేయకండి. ఇప్పుడు చదువుకుంటే రేపు పొద్దున వాళ్లే ఉద్యోగాలు అడగడానికి వస్తారు కాబట్టి ఇక్కడి నుంచే మొక్క మొక్కగా ఉన్నప్పుడే వాళ్ళని తుంచేయాలని ఆలోచిస్తున్నావేమో. కానీ ఈరోజు నీ నీకు సంబంధించినటువంటి సంస్థ గ్లోబరీనా ఈరోజు ఒక్క మంత్రి కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా బయటకు వచ్చి తప్పు జరిగింది అని నిన్న అశోక్ ఒక్కడొచ్చి బయటకు వచ్చి కమిషనర్ మాట్లాడితే అయిపోయిందా? తప్పు జరిగిందని మొన్న ఎలక్షన్లో తప్పు జరిగింది అని ఒక్క ముక్క చెప్పేసి ఊరుకున్నారు. ఈరోజు మళ్ళీ చిన్న లేత పిల్లల విషయంలో కూడా, చదువుకునే పిల్లల విషయంలో కూడా తప్పు జరిగింది అని ఒక క్షమాపణ అడిగితే మిమ్మల్ని ఎవరు క్షమించాలి? ఈరోజు చనిపోయిన వాళ్ళందరికీ క్షమాపణ చెప్తే సరిపోతుందా? మరి చనిపోయిన వాళ్ళలో ఎంతమంది పాస్ అయి ఉన్నారు? మరి వాళ్ళని బతికించి తేగలరా మీరు? పదిహేడు మంది ప్రాణాలని బలి తీసుకొని పొట్టన పెట్టుకున్నటువంటి మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని ఏ విధంగా ఉరిదీస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది? ఇక అయిపోయింది. మిమ్మల్ని ఎక్కువ రోజులు మిమ్మల్ని క్షమించి వదిలేస్తే గనక ఎవరిని బతకనియ్యరు మీరు. పిల్లల్ని బతకనియ్యనటువంటి ఈ రోజు మీరు ఈ రోజు ఇంత ఎన్ ఎలాంటి ప్రభుత్వాలు వచ్చినా, ఎన్ని గవర్నమెంట్లు మారినా కూడా ఇంత నీచమైన రాజకీయం ఎవ్వరు ఇంతవరకు చెయ్యలేదు. గత డెబ్బై సంవత్సరాలుగా ఇంతవరకు ఇలాంటి చరిత్రలో జరగనటువంటి ఇలాంటి రాజకీయం మీరు ఎందుకు చేస్తున్నారు? మీకు ఇంకెంత కావాలి? మీ కడుపులు ఎంత పెద్దగా ఉన్నాయి? ఎంత తినడానికి కావాలి? మీ కంపెనీల కోసం మీరు బతుకుతున్నారా? లేదా పిల్లలు చదువుకొని లక్షలు పోసి పిల్లలకు చదివించుకొని కొంతమంది ఆటోలు రిక్షాలు తొక్కి పిల్లలకు చదివిపిస్తున్నటువంటి ఈ కాలంలో వాళ్ళు ఫెయిల్ అయిపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఈ రోజు ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిందా కాలేదా? దీనికి మీరు సమాధానం చెప్పడానికి బయటికి రారా? మరి నాలుగు రోజుల నుంచి ఇంతవరకు నిన్న జగదీశ్వర్ రెడ్డి పాపం kcr కి సారాలు పోసుట్లోనే ఉన్నాడో, మరి ఇంతవరకు మరి ఆయన గ్లాసులు ఎత్తుట్లోనే ఉన్నాడో మరి ఏం అర్థం కావట్లేదు. మరి నిన్న ఒక్కసారి వచ్చి క్షమాపణ అడిగిండా, ఏం చెప్పిండో అది ఇంతవరకు మాకెవరికి ఎక్కడ కనబడట్లేదు సరిగ్గా. మరి కేటీఆర్ గురించి మాట్లాడితే కేటీఆర్కి సంబంధం లేదు గ్లోబరీనా అని చెప్పిండు. అంటే మేము అడగక ముందే మీరు చెప్పారంటే బుడమకాయ దొంగలు ఎవరు అని అంటే భుజాలు తడుముకున్నట్టు. మరి సంబంధం లేని వ్యవహారాల గురించి ఎందుకు మాట్లాడారు? అంటే సంబంధం ఉన్నది దీన్ని కప్పిపుచ్చుకుంటాము అని ముందుగానే మీరు సూచనలు ప్రజలకు పంపిస్తున్నారా? ఏ విధంగా? ఈరోజు నేను లైవ్లోకి రావడానికి అసలు ముఖ్యమైన కారణం ఏంటంటే, అసలు నిన్న చనిపోయినటువంటి పిల్లలకి మొదటిగా ఇంతంతా చెప్పిన తర్వాత క్షమించాలి నన్ను, ఇంత చెప్పాక ఎందుకు నేను ఇప్పుడు వాళ్ళందరికీ చనిపోయిన పిల్లలకి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ తల్లిదండ్రులకి మీకు తీరని లోటు, దానికి యావత్ telangana ప్రజలం తలదించుకోవాల్సిన రోజు ఇది. కాబట్టి నిన్న సిఎస్ రమేష్, ఇందులో చనిపోయిన వాళ్ళలో సిఎస్ రమేష్ వాళ్ళ మేనల్లుడు ఉన్నారు, అబ్బాయి టాపర్ అని విన్నాను. మరి ఇలా పదిహేడు మందిలో ఇంకా ఎంతమంది టాపర్లు ఉన్నారో చనిపోయిన వాళ్ళు, ఇంతమంది ఆత్మ బలిదానాలు మీకు అవసరమా? ఎంతమంది ఈరోజు ఆ రోజు telangana కోసం విద్యార్థుల్ని బలి తీసుకుంటారు పన్నెండు వందల మందిని. మళ్ళీ ఈరోజు డబ్బు ఆకాంక్షతో డబ్బు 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 మీ అవినీతి పాలన కోసం మళ్ళీ పిల్లల భవిష్యత్తుతో ఆడుకో. గ్లోబరీనాలో ఉన్నాను, నాకు తెలిసిన సమాచారం ఇది నూట ఇరవై ఐదు కోట్లకు పైబడి స్కామ్ అని తెలిసింది. మరి దీన్ని ఏమంటారు? దీనికి సంబంధించిన గ్లోబరీనాకి సంబంధించినటువంటి కేటీఆర్కి సంబంధించినటువంటి దగ్గర దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులకు ఇది కాంట్రాక్ట్ అప్పచెప్పడం జరిగింది. వాళ్ళకి నేను వాళ్ళ యాజమాన్యాన్ని నేను ఒకళ్ళ కలెక్షన్ చేసేట్లో పేపర్ కరెక్షన్లో తప్పు తప్పు జరగలేదు. మరి ఎక్కడ తప్పు జరిగింది? ఇన్ని వేల మంది మంచిగా చదువుకునే పిల్లలు కూడా ఎందుకు ఫెయిల్ అయ్యారు? పదిహేడు మంది ఎందుకు చచ్చిపోయారు? ఇంతమందికి యాభైకి యాభై మార్కులు వచ్చేవాళ్ళు, తొంభై తొమ్మిదికి తొంభై తొమ్మిది మార్కులు వచ్చేవాళ్ళు ఫెయిల్ ఎందుకు అయ్యారు? ఇది ఎవరి పొరపాటు? ఇది ఇంకా మీరు నిన్న కమిటీ వేసి ఎల్లుండి వరకు వెయిట్ అండ్ సీ అని మాట్లాడుతున్నారు మరి కంపెనీ వాళ్ళంతా. మరి ఎల్లుండి వరకు దీనికి మీరు సమాధానం ఏం చెప్పరా? బయటకు రారా? మరి kcr తన కూతురు కోసము మొన్న నిజామాబాద్లో తన కూతురి కోసము, తన కూతురు గెలుపు కోసం ఒక మాజీ మాజీ మినిస్టర్ దగ్గర రెండు గంటల సమయం తీసుకొని కూర్చొని తన బిడ్డ కోసం, తన బిడ్డ గెలుపు కోసం మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు పసికందుల ప్రాణాలు తీసినటువంటి నువ్వు ఈరోజు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడట్లేదు? నిన్న నుంచి ఇంతవరకు నీ ఎక్కడ నువ్వు ఉండేది తెలుసు కదా, ఫామ్ హౌస్లో, అక్కడి నుంచి బయటకు వచ్చి ఇంతవరకు పిల్లల గురించి, పిల్లల తల్లిదండ్రుల గురించి మాట్లాడావా? భవిష్యత్తు గురించి మాట్లాడావా? దీనికి ఏం సమాధానం చెప్పుకుంటావు నువ్వు? దీనికి జరిగిన అన్యాయానికి ఏ విధంగా నువ్వు తీర్పు చెప్తావు నువ్వు?
ఆత్మహత్యల మీద చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఏ విధంగా నువ్వు సహకరిస్తావు? మళ్ళీ వాళ్ళ పిల్లల్ని తెచ్చేయగలుగుతావా? సరే, ఇవన్నీ కాకుండా నువ్వు ఎంతో మందికి ఎన్నో మాట్లాడతావు, పెద్ద పెద్ద మాట్లాడతావు, రాసే రాతలన్నీ నీళ్ల మీద రాతలు నీవి. ఇంతవరకు ప్రజలకు ఏం చేస్తావు నువ్వు? ఈ రోజు టీఆర్ఎస్ మహాత్ములందరూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వాళ్ళు ఒక్క ఎమ్మెల్యే, ఒక్క కార్పొరేటర్ గానీ ఒక్కళ్ళు కానీ ఎవరు వచ్చి బయటకు వచ్చి మాట్లాడట్లేదు. ఒక ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎవరు కూడా ఒక్కళ్ళు వచ్చి దీని గురించి మాట్లాడట్లేదు. ఏమైంది? మీ నోరు మూగపోయిందా? ఈ రోజు పిల్లల భవిష్యత్తులతో ఆడుకొని ఖబర్దార్, ఎవ్వరు వదలరు దీని విషయంలో, ఎవ్వరు కూడా వదలరు. నేను రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యంగా ఇరవై రెండు లక్షల మంది రాసినటువంటి ఈ పిల్లల తల్లిదండ్రులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి నేను వేడుకునేది ఏదనంగా, ఎవ్వరు కూడా వదలకండి ఈ విషయంలో. ఈ రోజు మీ పిల్లలు నష్టపోయారు, ఇదే విధంగా ముందు భావితరంలో మళ్ళీ ఎవ్వరు నష్టపోకుండా ఉండొద్దు అని అంటే, మీ పిల్లలకు జరిగినటువంటి అన్యాయం మళ్ళీ ఎవ్వరికి చరిత్రలో జరగొద్దు అని అంటే మీరందరూ కంకణం కట్టుకోవాలి. రాజకీయ నాయకులు వీళ్ళు ముందుకు రావట్లేదు, అధికార పార్టీ కాబట్టి మీరే ఒక శక్తిలాగా ముందుకొచ్చి ఇలాంటి దుర్మార్గం చేయకుండా మీ మీ గ్రామాల్లో, మీ మీ జిల్లాల్లో, మీ మీ పట్టణాల్లో దీన్ని గట్టిగా తీసుకెళ్లి రోజు కలెక్టర్ భవనాన్ని, ఎడ్యుకేషన్ భవనాన్ని అన్ని చోట్ల ముట్టడించి ఈ జరిగిన అన్యాయాన్ని అన్యాయానికి క్షమాపణ చెప్తే సరిపోదు, దీన్ని సరిదిద్దే అవకాశం ఏముందో దీన్ని సరిదిద్దేటట్టుగా ఇంకా మిగిలిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు కాక మిగతా వాళ్ళు ఎవరెవరైతే అన్యాయంగా ఫెయిల్ అయ్యారో, మార్క్స్ తక్కువ వచ్చాయో వాళ్ళకందరికీ మీరు క్షమాపణ చెప్పి, బహిరంగ క్షమాపణ జరిగి చెప్పి, మా వల్ల తప్పిదం జరిగింది అని క్షమాపణ చెప్పేంత వరకు మీరందరూ దయచేసి పోరాడాలి. ఇది కేవలం రాజకీయ పార్టీలు పోరాడితే జరిగేది లేదు ఈరోజు. ఎందుకంటే ప్రతిపక్షం లేకుండా చేసినటువంటి ఈ దుర్మార్గుడు ఈరోజు ఈరోజు ఈ దుర్మార్గునికి ఎవ్వరు మాట్లాడకుండా చేసినటువంటి ఈ దుర్మార్గునికి ఈరోజు ప్రజలే సమాధానం చెప్పాలి, వాళ్ళెవరో కాదు. ఈరోజు ఇరవై లక్షల మంది విద్యార్థుల తల్లిదండ్రులు సమాధానం చెప్పాలి. నిన్న హైదరాబాద్ ఇంటర్మీడియట్ బోర్డు మీద ఎట్లా అయితే మీరందరూ ముక్కుమ్మడిగా దాడి చేసి అడిగారో, మాకు సమాధానం కావాలి, మాకు పేపర్లు కావాలి, మాకు రీకలెక్షన్ చెయ్యాలి అని మీరు ఏ విధంగా అడిగారో, మేము డబ్బులు కట్టకుండా దీనికి రీకరెక్షన్ చేసి పేపర్లు అందరివి ఇంకా మూడు నెలలు పోతాయి, రెండు నెలలు పోతాయి, నెల రోజులు పోతాయి. ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాక ఎన్ని రోజుల్లో రిజల్ట్ వచ్చిందో ఆ విధంగా మీరు రాయబోయేది ఎంసెట్ ఎగ్జామ్, దానికి ఎలాంటి ఆటంకం కలగకుండా ఈ సంవత్సరం పోతే మళ్ళీ మార్చిలో పోతే సెప్టెంబర్లో నేను కడతాను అనే ఎగ్జామ్ అనుకోకుండా మేము ఎందుకు ఫెయిల్ అయ్యాము, మమ్మల్ని ఎందుకు ఫెయిల్ చేశారు, ఈ ప్రభుత్వానికి మేము అడుగుతామని పిల్లలతో సహా మీరందరూ ఈ దీక్షలో, ఒక కట్టుదిట్టమైన దీక్షలో మీరందరూ పాల్గొనాలని నేను దయచేసి వేడుకుంటున్నా. మరి ముఖ్యమంత్రి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, దేశానికి ప్రధానిని చేస్తాడు, తలొంచి చేస్తానంటాడు. మరి ఎంతో మంది ఎంతో మంది రాష్ట్రంలో ఈరోజు ఎన్నో రకాలుగా చనిపోతుంటే ఎవరిని పరామర్శించిన పాపానికి పోలేడు. ఇంతకుముందు కొండగట్టులో యాభై ఐదు మంది చనిపోతే నలభై అరవై నాలుగు యాభై ఐదు మందికి పైన సుమారుగా చనిపోతే వాళ్ళని కనీసం ఎక్కడ కూడా వాళ్ళకి సంతాపం తెలియజేయలేదు ముఖ్యమంత్రి. ఎక్కడ కూడా బహిరంగంగా వచ్చి వాళ్ళ గురించి మాట్లాడలేదు, కనీసం వాళ్ళ కుటుంబాలకి సానుభూతి తెలపలేదు. ఈ పెద్ద మనిషి మరి హరికృష్ణ చనిపోతే వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తారు, దగ్గరుండి అంత్యక్రియలు చేస్తారు, కర్మకాండలు చేస్తారు. మరి వాళ్ళ మీద సెలబ్రిటీ మీద ఉన్న మమకారం నీకు ప్రజల మీద లేదా అని ఈరోజు నేను అడుగుతున్నా. ఈరోజు ప్రజలందరూ నీకు ఓటేసిన పాపానికి గొర్రెల్లాగా కనబడుతున్నారా? చదువుకోవద్దు అని ఒక సంకేతం పంపిస్తున్నావా నువ్వు? చదివితే మీ గతి ఇంతే, చదివితే నేను ఫెయిల్ చేస్తా. ముడిపోయింది. మొన్ననే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో నీకు ప్రజలు బుద్ధి చెప్పారు, గ్రాడ్యుయేట్స్ కాబట్టి, గ్రాడ్యుయేట్స్ బుద్ధి చెప్పారు కాబట్టి ఈరోజు మళ్ళీ నువ్వు చదువుకున్నోళ్ళకి నువ్వు చెక్ పెట్టాలని ఆలోచిస్తున్నావేమో, కానీ నిన్ను చెక్కు పెట్టే సమయం దగ్గర పడ్డదని మాత్రం ఆలోచించు దయచేసి. ఈరోజు చాలా బాధాకరమైన విషయంతో నేను మీడియా ముందుకు ఎఫ్బీలోకి వచ్చి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇది ఎక్కడో కాదు, గ్లోబోరీనా సంస్థ ఉన్నది. నేను ఉంటున్న బిల్డింగ్లోనే గ్లోబోరీనా బిల్డింగ్ సంస్థ ఉంది. యాజమాన్యం ఇక్కడే ఉంటుంది, మెయిన్ బ్రాంచ్ హెడ్ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది. కాబట్టి లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి నేను కావాలంటే దీనికి సంబంధించి అడ్రస్లతో అన్నీ ఎఫ్బీలో పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ మేము గ్రూపుల్లో పెట్టడం జరిగింది గ్లోబరీనా అడ్రస్. కాబ కాకపోతే ఎఫ్బీలో కూడా నేను గ్లోబరీనా అడ్రస్ పెడతాను. మరి ముక్కుమ్మడిగా అందరం దాడి చేస్తామా? అందరం కలిసి న్యాయం కోసం పోరాడతామా? మీరంద నేను మీ పోరాటంలో భాగం పంచుకుంటాను. ఎందుకంటే పిల్లలకు జరిగిన అన్యాయం, లేత హృదయాలకు జరిగినటువంటి ఈ అన్యాయాన్ని పిల్లలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ మీడియా ముఖంగా నేను అందరికీ తెలియజేయండి ఏంటంటే, పిల్లలు మీరు లేత మనసులు, ఇది ఏ విధంగా తప్పిదం జరిగిందో దీన్ని వదిలేదు లేదు, దీన్ని పరిష్కరించేంత వరకు మనం ఆలోచించి అందరము దీని మీద స్టెప్ వేసేది ఉంది. కాబట్టి ఇప్పటి వరకు జరిగినటువంటి ఆత్మ బలిదానాలు చాలు. ఇక ముందు పసిపిల్లలు మిమ్మల్ని మీకోసమే జీవితాన్ని దారబోస్తున్నటువంటి మీ తల్లిదండ్రిని ఆలోచించండి. మీకు ఆలోచించుకునేంత ఏమంటారు అది, మీకంత నాలెడ్జ్ కూడా ఇప్పుడు ఇంప్రూవ్ కాదు. మీరు చిన్న లేత వయసు పిల్లలు కాబట్టి మీ మీద ఆ ఎన్నో ఆశలు పెంచుకున్న తల్లిదండ్రికి అన్యాయం చేయకుండా మీరు ఏదో విధంగా తప్పిదం గవర్నమెంట్ జరిగింది, మీరు దీనికి క్షమాపణ కోరుతూ చనిపోవాల్సిన అవసరం లేదు. మీ తల్లిదండ్రికి మీరు కావాలి. ఈ రోజు పోతే రేపు ఎగ్జామ్ రాసుకోవచ్చు, ఈ అకాడమిక్ ఇయర్ కాకపోతే మళ్ళీ ఒక సంవత్సరం. కానీ ఈ ప్రభుత్వాన్ని మాత్రం మనం ఎవరు వదిలేదు లేదు. అన్యాయంగా ఎవరైతే ఫెయిల్ అయినారో వాళ్ళకందరికీ న్యాయం జరిగేంత వరకు ఎవ్వరికీ వదిలేదు లేదు. కాబట్టి మీరు ఎవ్వరు ఎలాంటి రాంగ్ స్టెప్ వేయకుండా దయచేసి తెల్లందాక నేను కొన్ని కొన్ని మెసేజ్లు చదువుతున్నాను. నిన్న నుంచి నా కళ్ళెంబటి నీళ్లు వస్తున్నాయి. రాత్రి రాత్రంతా తల్లి తండ్రి పిల్లలకు మధ్యలో పడుకోబెట్టుకుని భయాందోళనతో తెల్లారుతుంది ఎప్పుడు అని భయపడుతున్నారట. ఏ మధ్యరాత్రి లేచి పిల్లలు ఆత్మహత్య చేసుకుంటారేమో అని భయపడుతున్నారంట. కానీ నేను వీటన్నిటికీ వ్యతిరేకము. మీరు ఇవన్నీ నేనేదో చెప్తున్నా మళ్ళీ దీని గురించి ఆలోచించాలని కాదు. ఎవ్వరూ చావు వరకు వెళ్ళకండి. ఇది మన జీవిత లక్ష్యం కాదు, ఇది మన జీవితంలో వన్ ఆఫ్ the part. ఇది మనము ఫ్యూచర్లో ఈ చదువు అనేది చాలా ముఖ్యము. మనం బతుకుండి సాధించాలి ఏదైనా. మన తల్లిదండ్రి డబ్బు ఎంతో కష్టపడి సంపాదించి మనకు చదివిస్తున్నారు. ఆ చదువుకు విలువని కాపాడదాం. మన తల్లిదండ్రి ఖర్చు పెట్టిన డబ్బుకి మనము బతుకుండి సాధించి వాళ్లకు తల్లిదండ్రికి సుఖ పెట్టాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరూ కూడా ఇలాంటి స్టెప్ వేయరు. పోరాడదాము మనం అందరము, పిల్లలతో సహా తల్లిదండ్రులతో సహా అందరం కలిసి పోరాడదాము, దీనికి న్యాయం చేద్దాము. తప్పకుండా నేను మీ అందరినీ మరోసారి చేతులెత్తి చిన్న పిల్లలు మిమ్మల్ని ఆశీర్వదించాలి, కానీ తల్లిదండ్రులకి కోరుకుంటున్నాను, మీ పిల్లలు జాగ్రత్త. ఇంటర్మీడియట్ రాసినటువంటి ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో ఆ పిల్లల తల్లిదండ్రులు వాళ్ళకందరికీ మనోధైర్యాన్ని మీరు గట్టిగా వాళ్ళకి డే అంతా నూరిపోసి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలు కూడా ఏ స్టెప్ వేయకుండా కాపాడాలని నేను కోరుకుంటున్నా, భగవంతుడు కాపాడాలని నేను కోరుకుంటున్నాను. ఈ telangana ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను నేను, ఎంత తొందరగా వీలైతే అంత తొందరలో జరిగినటువంటి తప్పిదాన్ని సరిదిద్దుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.